ఎన్నిసార్లు మాట్లాడుకున్నా పూర్తిగా స్పష్టత రాని విషయం ఓట్ల తేడా, ఈవీఎంల గురించినటువంటి ఫిర్యాదులు. తప్పకుండా ఓట్లలో తేడా వచ్చింది. పోలైన వాటికంటే, అయినట్టు ప్రకటించిన వాటికంటే ఎక్కువ ఓట్లు ఎంచారు. 5 కోట్ల ఓట్లు అని VFD votes for democracy నివేదిక చెప్పింది. దాని గురించి నేను మీతో మాట్లాడాను. అది కాకుండా association for democratic reforms ADR కూడా ఒక నివేదిక విడుదల చేసింది. దీని ప్రకారం ఇది ఇంకొక తరహాకు చెందింది. వాళ్ళేమో పూర్తి నియోజకవర్గాలు అన్ని రెండింటిని పోల్చి వాళ్ళు చెప్పారు. వీళ్ళు ఏడీఆర్ నివేదికలో వీళ్ళు చెప్పేది ఏంటంటే, ఈసీ ప్రకటించిన లెక్క కంటే కూడా ఓట్లు లెక్కింపు చేసినప్పుడు 6 లక్షలకు దాదాపుగా ఓట్ల తేడా వచ్చిందని వీళ్ళు చెప్తున్నారు. ఈ రెంటికి తేడా ఉందని కొంతమంది మాట్లాడవచ్చు, కానీ అది అక్రమం వేరు, ఇది వేరు. ఈ 5.51 లక్షలు ఈ 362 నియోజకవర్గాల్లో ఈ తేడా వచ్చింది. 176 సీట్లలో 35,000 ఓట్లు ఎక్కువగా లెక్క పెట్టారు. అలాగే కొన్ని చోట్ల తక్కువ కూడా పెట్టారు. సో 538 సీట్లలో తేడా ఉంది. ఇది లోక్సభ సీట్లలో 2019లో కూడా ఇలాంటి తేడా ఉంది. ఓట్లు తక్కువ లెక్క పెట్టిన చోట్ల తేడా ఒక 3,811 ఓట్ల కంటే తక్కువ ఉంది. తక్కువ లెక్క పెట్టిన చోట్ల ఓట్లు తక్కువ చెప్పిన దానికంటే ఓట్లు ఎక్కువ లెక్క పెట్టిన చోట ఒక ఓటు నుంచి 16,791 ఓట్ల తేడా వరకు అంత తేడా కూడా ఉంది. ఎందుకు ఉంది అసలు ఇది? దీనికి ఎక్స్ప్లెనేషన్ ఏంటి? ఎన్నికల సంఘం చాలా ఆలస్యంగా నిన్న ఒక ప్రకటన విడుదల చేసింది. ఎన్నికల సంఘం ఈసీ, ఎలక్షన్ కమిషన్ ప్రతిష్టను దెబ్బతీయడానికి పెద్ద ప్రయత్నాలు జరుగుతున్నాయి. పోలైన ఓట్ల కంటే లెక్కపెట్టినవి ఎక్కువగా ఉన్నాయని ఒక అదే పనిగా కొన్ని సంస్థలు, ఇది బహుశా విఎఫ్డికి సమాధానం, ఈ ప్రచారం చేస్తున్నారు. ఈ దుష్ప్రచారాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. పోలైన చివరి దశల్లో 7 గంటలకు అట్లా మేము ప్రకటించాము. అప్పటికి అన్ని వివరాలు మాకు రాలేదు. వివరాలు వచ్చిన తర్వాత చెప్పినవి వాటికి తేడా ఉండటం సహజం. దీని మీద చాలా అనవసరమైన రాద్ధాంతం చేస్తున్నారు, మేము దీన్ని ఖండిస్తున్నామని ప్రకటన చెప్పారు వాళ్ళు. అది మీడియాలో వచ్చింది. చాలా ఆలస్యంగా ఇంకా ఖండించకపోతే కుదరదని వాళ్ళు చెప్పిన మాట. కానీ అదే సమయంలో నిన్ననే సుప్రీంకోర్టు ముందు మళ్ళీ ఒక కేసు దాఖలైంది. ఈ తేడాలేంటి, విఎఫ్డి నివేదిక మీద కానీ ఏడీఆర్ మీద కానీ స్పందన లేకపోవటం ఏంటి అని. పైగా కాంగ్రెస్ నాయకుడు సందీప్ దీక్షిత్ అనే ఆయన విఎఫ్డి నివేదిక ఆధారంగా తీవ్రమైన ఫిర్యాదు చేశాడు, ఇదంతా మాయ జరిగిందని. విఎఫ్డి నివేదిక ప్రకారం రెండో దశ పోలింగ్లో 79 స్థానాల్లో ఈ తేడాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇందులో అత్యధికం బీజేపీకి, చాలా ఎక్కువ భాగం బీజేపీకి వచ్చాయి.
ఈ మొత్తంలో జరిగిన గల్లంతా అదే అనేది ఇక్కడ చాలామంది అభిప్రాయం. కాబట్టి ఏం జరిగింది అని ఇప్పుడు సుప్రీంకోర్టు ఏమో మొన్ననే ఒక తీర్పు ఇచ్చారు, జస్టిస్ సంజీవ్ ఖన్నా. ఇంతకుముందే మేము చెప్పాం కదా, ఎన్నిసార్లు తీసుకొస్తారు ఈవీఎంల గురించి, ఇంకా మేము ఎలాంటి ఫిర్యాదులు కేసులు పరిశీలించబోవట్లేదు అని వాళ్ళు కొట్టేశారు. కానీ ఈ నివేదికల తర్వాత నిన్న మళ్ళీ ఒక కేసు దాఖలైంది సుప్రీంకోర్టులో, పిటిషన్. దీన్ని ఒక ధర్మాసనం తీసుకుంది, వాళ్ళు విచారించారు. అయితే ఒక మాట అన్నారు, ఇందులో ఉన్న విషయాలు తీవ్రమైనవి, వీటి మీద ఎలక్షన్ కమిషన్ సమాధానం చెప్పాల్సిందే. కానీ జస్టిస్ సంజీవ్ ఖన్నా ఇప్పటికే విచారించి ఉన్నారు కాబట్టి ఆయన దగ్గరగా ఇవి కూడా ఈ కేసు కూడా వెళ్తే న్యాయంగా ఉంటుంది, ఆయనకు ఒక అవగాహన ఉంటుంది. అందుకని మేము సిఫార్సు చేస్తున్నాం ఈ కేసు జస్టిస్ సంజీవ్ ఖన్నా విచారించాలని. అయితే విచారిస్తే మంచిదని ఆ నిర్ణయం తీసుకోవాల్సింది ప్రధాన న్యాయమూర్తి chief justice of India justice DY Chandrachud కాబట్టి ఆయనకు మేము రెఫర్ చేస్తున్నామన్నారు, రెఫర్ చేశారు. మళ్ళీ తర్వాత ఏం జరుగుతుందో తెలియదు. మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, జస్టిస్ సంజీవ్ ఖన్నా చంద్రచూడ్ తర్వాత ఆయన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కాబోతున్నారు, లేదా ఏదో కొద్ది రోజుల తర్వాత. కాబట్టి జస్టిస్ సంజీవ్ ఖన్నా దీన్ని విచారించడం అన్ని విధాలా సమంజసంగానే ఉంటుంది. కానీ అసలు ఇక్కడ ఒక సమస్య ఉంది, కేసు ఉంది అని గుర్తించడం మనకి ముఖ్యం. దీన్ని ఆధారం చేసుకుని వెంటనే ఒరిస్సాలోను ఆంధ్రప్రదేశ్లోను కేవలం దీనివల్ల గెలిచారని కొంతమంది ప్రచారం చేయటం అది కూడా ఏమి నిలబడదు. ఎందుకంటే ఇవన్నీ లోక్సభ స్థానాలకు సంబంధించినవి. పైగా చెప్తుంది కూడా రెండో దశ కూడా ఆంధ్రప్రదేశ్లో లేదు. ఆంధ్రప్రదేశ్లో తర్వాత ఎప్పుడో ఎన్నికలు జరిగాయి. ఏదైనా సుప్రీంకోర్టు సమగ్రంగా విచారిస్తే నిజానిజాలు న్యాయాన్యాయాలు తేలుతాయి.